ఆ తర్వాత ఇంకో మాట ఏంటి? ఐదో మాట.
దాహం దప్పికొనుచున్నాను.
ఐదో మాట ఏంటి? ఏం చెప్పరు?
దప్పికొని
దప్పి కొనుచున్నాను. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అని చెప్పాడు.
నేను దప్పికొనుచున్నాను.
ఏమి నెరవేరాలంట?
లేఖనములు నెరవేరు.
లేఖనములు నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను. లేఖనములో రాయబడింది ముందుగానే కీర్తనలో 69:21. కీర్తన 69:21 చదవండి. చదవాల.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అన్నాడు. వారు ఏం చేశారట? ఆ చేదుని ఆహారంగా పెట్టారట, దప్పికైనప్పుడు చిరకను.
ఆహారముగా చిరకను త్రాగనిచ్చిరి.
ఇది యేసు ప్రభువాన్ని గూర్చి ముందుగా రాయబడిన ప్రవచనం. ఆయనకి చిరకను త్రాగనిస్తారు అనేది లేఖనములో రాయబడింది. అందుకని లేఖనములో నెరవేరినట్లు ఆయన ఏం చేశాడంటే, నేను దప్పికొనుచున్నాను అని చెప్పాడు. లేఖనము నెరవేరబడాలి.
నెరవేరు.
లేఖనముల ప్రకారం ఆయన దప్పికొన్నానన్నప్పుడు వారు ఏం చేస్తారో చూడాలి. అక్కడ ఏం చేస్తారు? చిరకనే ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారు?
చిరకను.
చిరకన తెచ్చి, చేదైన చిరకను తీసుకొని వచ్చి యేసు ప్రభు వారికి త్రాగనిచ్చారు. త్రాగలేకపోయాడు ఆయన. ఏం చేశాడు? ఇప్పుడు సంఘంలో కూడా ఇదే పరిస్థితి. దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు ఇదే పరిస్థితి. ఇప్పటికీ కూడా మనిషి ఎప్పుడు చేదుగానే ఉంటున్నాడు దేవుని దగ్గర. చేదైన వ్యక్తిగా, చేదైన చిరక ఎలాగుందో మానవుడి యొక్క స్వభావం కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అలాగే ఉంది. దేవుడు మనిషి నుండి కోరుకునేది ఏమిటంటే నీ హృదయంలో మార్పు, హృదయంలో పరివర్తన. ఇది దేవుడు కోరుకుంటాడు. కానీ మనిషి ఎప్పుడు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అలాంటి మార్పు కలిగిన మధురమైన జీవితంగా మారకుండా ఎప్పుడు చిరకలాగే ఉంటున్నాడు. ఎప్పుడు చిరకలాగంటే నామకార్థమైన భక్తి, నామకార్థమైన స్వభావం, నామకార్థమైన అలవాట్లు, ఏదో వేషధారణ భక్తి మాత్రమే కనపరుస్తున్నారు. ఎవరు కూడా ఆయన దాహమును, అంటే ఆయన దప్పిక ఏమిటో తెలుసుకోలేకపోతున్నారు. రోజు యేసు ప్రభు వారు ఒక బావి దగ్గరికి వెళ్ళాడు. ఆ బావి దగ్గర కూర్చున్నాడు. ఏ ఊరది? ఏ ఊరు అక్కడ? ఆయన ఏ ఊరు వెళ్ళాడు?
యాకోబు బావి దగ్గర.
యాకోబు సుఖారు అనే ప్రాంతం, సమరయ అనే మార్గంలోకి యాకోబు బావి ఒకటి ఉంది అక్కడ, ఆయన తవ్వించిన బావి.
అవును.
ఆ బావి దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. మధ్యాహ్నం ఎండ, ఈ టైం అనుకుందాం, 12 గంటలు అయిందండి అప్పటికి.
12 గంటల అయింది.
ఆ టైంలో కూర్చున్నాడు. కూర్చోగానే అటుగా ఒక ఆవిడ వచ్చింది.
ఆమెని సమరయ స్త్రీ అన్నారు. ఎందుకంటే ఆమె సమరయ అనే ఊర్లో ఉంటది కాబట్టి సమరయ స్త్రీ అంటే ఆ పేరు రాయబడలేదు, సమరయ స్త్రీ అటుగా వచ్చింది. ఇది యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఉంటది. ఆమె అక్కడికి వచ్చినప్పుడు ఆయన చూశాడు, ఆ మాత్రం మాకెందుకులే, ఆయన చూస్తే యూదుడిలాగా ఉన్నాడు, ఇతనితో మాట్లాడకూడదు, యూదుడితో సమరయులు మాట్లాడకూడదు, యూదులు ఒప్పుకోరు, యూదులు సమరయుల్ని అంటరాని వాళ్ళుగా చూస్తారు, దగ్గరికి రానీరు. యూదులు చాలా అంటరానితనం వాళ్ళకి, అసలు సమరయుల దగ్గరికి రానీరు, వాళ్ళ నీడ కూడా మీద పడకూడదు, వాళ్ళకంత నిష్టగా ఉంటారు, వాళ్ళకి ఇష్టం ఉండదు. సమరయుల్ని ఊరి చివర ఉంచారు, అలా ఉన్నారు వాళ్ళు సమరయులు. అందుకనే సమరయ స్త్రీ వచ్చి ఆయన్ని చూసి, అమ్మో ఎంత మనకెందుకులే, మేలకుండా మన పని ఏంటో మనం చేసుకుందాం అని నీళ్లు తోడుకొని తీసుకుని వెళ్ళటానికి రెడీ అయితే అప్పుడు ప్రభు అన్నాడమ్మా నాకు దాహంగా ఉంది, దప్పికి నీళ్ళు ఏమైనా ఇస్తావా అని అడిగాడు. అని అనగానే ఆమెకి బిత్తరపోయింది, ఇదేంటి ఈయన నన్ను అడుగుతున్నాడు, మనల్ని అడగకూడదు కదా, సమరయుల దగ్గరికి అసలు మాట్లాడటం కాదు, వాళ్ళ దగ్గరికి కూడా రానిరు, మంచినీళ్ళే అడుగుతున్నాడు. అప్పుడు అందే, అయ్యా మీరు చూస్తేనేమో యూదుల్లాగా ఉన్నారు, నేనేమో సమరయురాల్ని, మీకు మాకు సాంగత్యం లేదు, చూస్తేనేమో మీరు కనీసం నీళ్లు చేదుకోవటానికి కూడా ఏం లేదు మీ దగ్గర, అసలు మీరు చేదుకోవడానికి ఏమీ లేదు మీ దగ్గర, కడవ లేదు, బింది లేదు, ఏమీ లేదు కదా, ఎట్లా నీళ్లు చేదుకుంటారు అంటే ప్రభు అన్నాడు, నేను నిన్ను దాహానికి అడుగుతున్నాను కదా, అసలు నిన్ను దాహమునకు అడిగేవారు ఎవరో నీకు అర్థం కాలేదు అన్నాడు. ఆ మాట మత్తయి సువార్త, యోహాను సువార్త 4:10, యోహాను సువార్త 4:10.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును అని చెప్పాడు. ఏమంటున్నాడు? అసలు నిన్నెవరో దాహానికి అడుగుతున్నారు, ఆయన వరమును అడుగుతున్నాడు. అంటే ఏం అడుగుతున్నాడు?
వరం
వరము అడుగుతున్నాడు. దేవునికి ఇష్టమైన వరం ఏంటంటే, మనిషి నుండి కోరుకునే వరం ఏంటంటే నీ జీవితం. ఇదే దేవుడు కోరుకునేది. మనిషి నుండి కోరుకునేది ఏమిటి? ఏమన్నాడు అక్కడ?
నీవు దేవుని వరమును నాకు
నీవు దేవుని వరమును అన్నాడు. నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని అడిగాడు.
దేవుని దాహము
దేవుని వరం ఏమిటంటే మనిషి జీవితం దేవునికి సమర్పించబడాలి, మనిషి హృదయం దేవునికి సమర్పించబడాలి. ఇదే మనిషిని దేవుడు అడిగే వరం. మనిషిని దేవుడే అడిగే వరం.
అడిగే వరం వరం.
ఆయన అడుగుతున్నాడు మనిషిని, నీ హృదయం నాకిమ్ము. ఇదే ప్రభు అడుగుతున్నాడు. ఆయన అంటున్నాడు, అడిగే వ్యక్తి ఎవరో నీకు తెలియట్లే, ఒకవేళ నువ్వు అది తెలుసుకుంటే నువ్వే అడుగుతావు నన్ను, తిరిగి ఏమవుతావు, నువ్వే అడుగుతావు, అప్పుడు నేను నీకు జీవజలం ఇస్తానని చెప్పాడు. ఏమిస్తాడంట?
జీవజలం.
జీవజలం ఇచ్చును.
జీవజలం. ఆయన ఇచ్చే జీవజలం ఏంటో తెలుసా? మనకి లోకం మీద ఆశ పోద్ది, లోకం మీద కోరికల మీద ఆశపోద్ది, అది ఉండదు, చచ్చిపోద్ది. మీకు తెలుసా విషయం? యేసుక్రీస్తుని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరించి వాక్యానుసారంగా నడుస్తారో వారు లోకానికి వేరుగా ఉంటారు. వాళ్ళు లోకానుసారంగా బతకలేరు, వారి నచ్చినట్లు ఉండలేరు. లోకానుసారమైన వ్యసనాలు ఉండవు, లోకానుసారమైన కోరికలు ఉండవు, లోకానుసారమైన ఆశలు ఉండవు. వాళ్ళు ఎప్పుడు ప్రత్యేకమైన వ్యక్తులుగా మారిపోతారు. అదే దేవుడిచ్చే జీవజలం. ఆ జీవజలం మనలో ఉంటే ఎన్నటికీ ఏమవుదంట? దప్పి కాదు. ఆమెకేంటి దప్పిక? ఆమె జీవితంలో ఒక ప్రాబ్లం ఉంది. ఆమె ఎంతమందిని పెళ్లి చేసుకుందో అప్పటికి ఆరోవాడు. ప్రభు అన్నాడు, సరే నేను నీకు ఇస్తాను కానీ నీళ్ళు, నువ్వు వెళ్ళి భర్తను తీసుకున్నా అంటే ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాల. ఎవరిని తెమ్మంటాడు ఈయన, ఏ భర్తను తెమ్మంటాడో, ఇది కదా ఆమె క్వశ్చన్. అందుకే ప్రభు అన్నాడు, నాకు తెలుసమ్మా, నీకు ఐదుగురు పెనిమిట్లు, ఐదుగురు భర్తలో ఇప్పుడు ఉన్నాడు కూడా నీ భర్త కాడు, నాకు తెలుసు ఆ విషయం. అనంగలే అప్పుడు ఆమె హృదయం పగిలిపోయింది. అప్పటిదాకా ఆమెలో గూడు కట్టిన పాపం బద్దలైపోయి పశ్చాత్తాపం వచ్చి కన్నీరు కారుస్తూ పరిగెట్టింది. ఊరికి ఏం చేయాలో అర్థం కాక ఊరేమడ పరిగెట్టింది, ఊర్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆనందం తట్టుకోలేక ఇప్పటి వరకు నా జీవితాన్ని, నా రహస్యాలను ఎవరికి తెలియదు, ఆ సీక్రెట్స్ ఒకే ఒక ఆయనకి తెలిసింది, ఆయన మాత్రమే. ఆయనే మెస్సయ్య. మన పూర్వం నుండి మన పూర్వీకులు అందరూ చెప్తున్నారు కదా, ఆయన వచ్చాడు, మెస్సయ్య వచ్చాడు, మనల్ని రక్షించేవాడు వచ్చాడు, కాబట్టి ఆయన నేను కనుగొన్నానని పరిగెట్టుకుంటూ వెళ్ళి ప్రజలందరికీ చెప్పగా, ఆమె చెప్పగా కొందరు విశ్వసించెను. మరలా వాళ్ళందరూ వచ్చి యేసుప్రభు వారు చెప్పినప్పుడు వాళ్ళలో కూడా మార్పు వచ్చేసింది. యేసుప్రభు వారి యొక్క దాహం ఏమిటంటే నీ జీవితంలో మార్పు. ఇది ఆయన దాహం, మన జీవితంలో మార్పు. అక్కడ ఉన్న అందరినీ చూశాడు, ఒక్కరిలో కూడా మార్పు కలగల. ఒక్క దొంగలో మార్పు వచ్చింది, ఒక దొంగలో, ఆ దొంగలో మార్పు వచ్చింది. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా ఆయన యొక్క దాహం ఏంటి, అసలు ఆయన దప్పికేమిటి, మానవుని యొక్క మార్పు, మనిషి జీవిత మార్పు, ఇదే దేవుడి యొక్క దప్పిక. ఇది మనిషి ఎప్పటికీ ఎరగలేదు, ఇప్పటికీ అదే నామకార్థమైన భక్తి. ఇప్పుడు చూడండి, చర్చీలు చూడండి, ఖాళీ ఉండవు అసలు. ఈరోజు చర్చి చూస్తారా? ఏ చర్చీలైనా చూడండి, అస్సలు ఖాళీ ఉండదు తెలుసా? అస్సలు ఖాళీయే ఉండదు. మిగతా రోజంతా ఈగలే, మిగతా రోజులన్నీ ఈగలే, ఈ మామూలు రోజులు ఏమి ఉండదు. ఒక గుడ్ ఫ్రైడే, ఈస్టర్, మళ్ళీ డిసెంబర్ 24, మళ్ళీ 25, 30, 25 కూడా కొంతమంది రారు. డిసెంబర్ 25, 24 నైట్ బాగా వస్తారు. 25 అందరూ వంటలో, పిండి వంటలో, బిర్యానీలు వాటితో సరిపోద్ది. 31వ తారీఖు నైట్ వస్తారు, మళ్ళీ 1వ తారీఖు ఎవరు రారు.
అంతా ఇది ఒక కల్చర్ అయిపోయింది, నామకార్థమైన భక్తి. దేవుడు మన నుండి కోరుకుంది ఇది కాదు, మన మార్పు, మన జీవితమును దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోవడం. అదే దేవుడు కోరుకున్న దాహం. ఆ దప్పిక తీర్చే వ్యక్తి మనలో ఎవరైనా ఉన్నారా? ఇది దేవుడు ఈరోజు వేస్తున్న ప్రశ్న.